Hi, welcome to Enticing Foods. ఈరోజు నేను పాలకూర శనగపప్పు వేపుడు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఉట్టిగా పాలకూర తినడం ఇష్టం లేని వాళ్ళు ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. శనగపప్పు వేశాక టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అయితే ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బాండీ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. అందులో ఒక పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు దంచినవి, అలాగే రెండు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, ఒక పెద్ద ఉల్లిపాయ అండి సన్నగా కట్ చేసి పెట్టుకున్నది వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగాలండి, కొద్దిగా బ్రౌన్ అయ్యేదాకా వేయించుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసేద్దాం. పాలకూర కదండి, చూసి వేసుకోవాలి ఉప్పు, అంత ఎక్కువగా ఉప్పు పట్టదు. చూడండి, ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇంకా ఒక గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పును వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి నేను, మీ ఇష్టం, ఎక్కువ కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్వాలేదు. తర్వాత ఒక పెద్ద కట్ట పాలకూరని ఇలాగా కట్ చేసి పెట్టుకున్నది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ట్వంటీ మినిట్స్కి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే నాకు ఇలా అయిపోయిందండి. చక్కగా వేగిపోయింది. మధ్య మధ్యలో కలుపుతూ ఈ స్టేజ్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూసారు కదండి, పాలకూర శనగపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీ పిల్లలు ఈజీగా తినడానికి ఇలా శనగపప్పు వేసి పెట్టండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ Enticing Foodsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.